ఎందుకే మనకు
కాదు సరే, డెలివరీలకి వెళ్ళినప్పుడు శ్రీమంతాలు అప్పుడు కూడా కనీసం ఒంటి మీద వెయ్యాలి కదా, అప్పుడైనా వేసారా?
అప్పుడు అప్పుడు వేసుకో అప్పుడు వేసుకున్నాను నేను, అక్కడ చేసాక వేసుకునేది అనమాట.
ఆ, వేసారు.
అంత మంచి జరిగింది. వాస్తవానికి అందరి కుటుంబం ఉండేది, చిన్న చిన్న గొడవలు ఉండేవి, కామన్ అది, దాని పెద్ద భూతద్దం చూడాల్సిన అవసరం లేదు. అది అయిపోయిన తర్వాత ఏమైందంటే వాస్తవం చెప్పడం ఆ రోజు దసరా పండగ రాలేదు. మా మామగారు ఫోన్ చేసిన, మా మామగారు ఫోన్ చేస్తే ఏమన్నారు, దసరా పండగ మీ అమ్మాయి రాలేదు ఏంటంటే, ఏ లేదు మీ నీ దగ్గరే ఉన్నది అని చెప్పిండు. ఏ నా దగ్గర లేదు నాయన, నీ దగ్గర ఉన్నది అని నేను.
ఓకే, పండక్కి ఎక్కడో అక్కడికి రావాలి.
ఇదే సంవత్సరం అండి.
లాక్డౌన్లో ఎక్కడ ఉంది సార్?
నా దగ్గర ఉంది. లాక్డౌన్ లాక్డౌన్ అయిపోయిన తర్వాత ఈ స్టోరీ స్టార్ట్ అయింది.
ట్వంటీ త్రీలో మళ్ళీ జాబ్ కోసం వచ్చింది. దసరాకి ఇంటికి రావాల్సింది పోయి రాలేదు.
రాలేదు
ఓకే, వాళ్ళ అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిందేమో అని మీరు అనుకున్నారు.
అనుకుని నేను ఫోన్ చేశాను.
పిల్లలు మీ దగ్గరే ఉన్నారు.
నా దగ్గర ఉన్నాడు. మా అమ్మగారి ఇంటికి ఉంటే ఫోన్ చేశాను, దసరా పండుగ రాలేదు మీ అమ్మాయి. ఆయన ఏమంటాడు, ఏ నా దగ్గర నీ దగ్గర ఉంది, నువ్వు అబద్ధం ఆడుతున్నావు అని ఆయన అంటాడు.
మీ ఆవిడకే చేస్తే సరిపోయేదిగా,
ఆమెకు ఫోన్ చేస్తే నేను మా ఇంటికాడ మా అమ్మ ఇంటికాడ ఉన్నా అన్నది. అమ్మ నాకు దసరా పండుగ మీ అమ్మ ఇంటికాడ ఉంటే మీ నాన్నకి అని ఫోను, మీ నాన్నకి ఫోన్ ఏమంటే ఇస్తలేదు, నువ్వే ఇచ్చేది ఏంది అని మా మామగారికి ఫోన్ చేసిన.
ఎందుకు అబద్ధం ఎందుకు చెప్పింది మీ?
చేసిన తర్వాత ఏమైంది, దసరా పండుగ రాలేదు, ఇంది మా మామగారు రాలేదే, నీ దగ్గర ఉందని ఆయన అంటాడు. నా దగ్గర ఉంది, ఆమె మా మెసేజ్ ఫోన్ చేసి నేను మా అమ్మ మా పైనే ఉన్నా, మా నాయన అబద్ధం ఆడుతున్నా అంటాడు. చేశారు మా మామగారు మీ నీ దగ్గర ఉంది అని అన్నాడు. లేదని చెప్పిన అనేసరి ఇంత మా మెసేజ్ ఫోన్ చేసిన, నేను వస్తున్నా, నేను అన్ని వచ్చాక అన్ని విషయాలు చెప్తా అన్నది. సరే అమ్మ చెప్పని ఫోన్ పెట్టేసిన. వచ్చిన వచ్చిన తర్వాత ఎందుకు నువ్వు దసరా పండుగ ఎక్కలేవు అక్కలేవు అంటే, నేను మా ఇంటికాడనే ఉన్నా, మా నాయనే అబద్ధం ఆడినా అని అన్నది. ఆహా ఇంత పని.
కాదు సార్, మీ వైఫ్ వాళ్ళ ఇంట్లో ఉన్నాను అంది, నేను పైన ఉన్నా మా నాన్న కింద ఉన్నాడు, కావాలని అబద్ధం చెప్తుంది అంటే మీ అత్తగారికో మీ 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 మరదలో ఎవరో ఉంటారు కదా పండగ రోజుల్లో,
మా మామకి చేస్తాను డైరెక్ట్ ఫోనే. మా మామకి చేస్తే మా మామ ఏమంటాడు,
అయితే ఆయన అబద్ధం చెప్పాడని మీ ఆవిడ అంటుంది కదా, మీ వాళ్ళ ఇంటికి మీ ఇంటికి ఎంత దూరం?
ఇక ఒక మేము ఉండేది విలేజ్ కదా మేడం, ఈ
సరే పిల్లల్ని తీసుకొని వెళ్ళొచ్చు కదా, నువ్వు మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నావు కదా, మేము కూడా వస్తున్నాం. ఓకే, మీరు మీ అత్తగారితో మాట్లాడరు.
అయితే సరే అని చెప్పింది. అయిపోయిన తర్వాత వచ్చింది, ఎందుకమ్మా నువ్వు ఎందుకు అబద్ధం ఆడినావు అంటే, నేను అబద్ధం ఆడలేదు, మా నాయన కావాలంటే చెప్పిండు అని అన్నది. సరేలే ఇంకో ప టెన్ డేస్ ఇంకా వద్దు, నువ్వు ఉద్యోగం వద్దు, ఏది వద్దు, నా వల్ల కాదు, నీకు ఉద్యోగం పంపేయని నేను కూర్చున్నా.
ఎందుకు అంతకుముందు ఏమైనా డిస్టర్బెన్సెస్ జరిగాయా? అదొకటే ఇష్యూ, అదొకటే ఇష్యూ, అదొకటే ఇష్యూ.
ఇదే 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 డిస్టర్బెన్స్ అయింది, ఇదే ఇష్యూ డిస్టర్బెన్స్ అయింది. నేను పంపాలంటే పంపని కూర్చున్నా. నువ్వు పంపంటే పంపమంటావు కదా అని
సార్ అప్పటికి ఎన్ని నెలల నుంచి జాబ్ చేస్తుంది, శాలరీ ఏం చేసింది?
ఫస్ట్ రెండు నెలలు చేసింది, ఆ శాలరీ ఇవ్వలేదని చెప్పింది. ఫస్ట్ టెన్ డేస్ ట్రై చేస్తాను పోయింది, అది జాబ్ ట్రై దొరకలేదని చెప్పింది. మళ్ళీ టెన్ డేస్ పోయింది, ట్రై చేస్తాను చెప్పింది, అది దొరకలేదని చెప్పింది. సరేలే అమ్మ అని ఊరుకున్నా.
జాబు లేదు, కాపురం లేదు, పిల్లల్ని చూసుకోవడం లేదు, ఎదురు అబద్ధాలు.
లేదు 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 నీకు సెటిల్మెంట్ ఇప్పటికీ లేదు, ఇది లాస్ట్ స్టేజ్ నాకు దగ్గరకు వచ్చింది, నేను మా ఫ్రెండ్స్ జాబ్లు కొడుతూ నేను చదువుకోవాలి, నిన్ను కూడా ఎంకరేజ్ చేస్తున్నా, నువ్వు పెద్దదానివి, సిటీ నీ నువ్వు ఓన్గా బతకాల్సింది నన్ను ఆమె ఎంకరేజ్ చేసి చేసిన తర్వాత ఏమైంది, పంపి అని చెప్పిన. పంపిన కూర్చున్న తర్వాత మళ్ళీ మా మామగారే ఫోన్ చేసిండు, జాబుకు పంపించండి నేను చూసుకుంటా అన్నీ అని చెప్పిండు. మీరే చూసుకోవాలి మామగారు, నేనైతే చూసుకున్న వల్ల కాదు, నేను ఇద్దరు పిల్లల్ని, నాకు ప్రైవేట్ జాబు నాకు వల్ల అయితే లేదు,
సార్ ఇప్పుడు ఆవిడకి ఇంతవరకు జాబ్ రాలే, మరి అక్కడ ఖర్చులు కానీ అవన్నీ మీరు
నేను పంపించేది ఇక. అయితే జాబు పంపిపోయింది. వన్ మంత్ తర్వాత వచ్చింది, జాబ్ చేసుకున్నాం. ఒక కంపెనీ పేరు కూడా నాకు సెల్ల పెట్టింది. పెట్టిన తర్వాత వచ్చింది, వచ్చి ఒక ట్వంటీ థౌసండ్ తీసుకొచ్చి ఇచ్చింది.
అబ్బా! ఒక నెలకే.
ఇరవై వేలు ఒక నెల తీసుకొని కంప్లీట్ చేసుకుని ఫోన్ చేస్తూ కూడా ఎవ్వరు చెప్పకు, మనం డెవలప్మెంట్ కావాలి, మా మన మా తమ్ముళ్ళ కంటే కూడా మనం బాగా ఎదగాలి, అందరికంటే మంచిగా ఉందని చెప్పి మన అంత మంచి నేను కూడా హైదరాబాద్ షిఫ్ట్ అయిపోతా అని చెప్పింది.
ఏది ఇరవై వేలకే? ఇరవై వేలకే మంచి ఉత్సాహంగా మాట్లాడింది.
సరే అమ్మ అని అనుకున్నా. ఇక జాబ్ చేస్తామంటే చేయను అని చెప్పింది. ఇక ఇక మంచి లేదు, ఆడ సాటిస్ఫై లేదు, జాబ్ చేయని చెప్పి అని ఇంకా ఇక్కడ నా దగ్గరే ఉన్నది. ఉన్నాని రెండు మూడు నెలలు గడిచిపోతుంది గడిచిపోతుంది ఇంట్లో రావడం ట్వంటీ ఫోర్ రావడము, ఫోన్లు మాట్లాడము అన్నీ చేస్తున్నది.
మీరు ట్వంటీ ఫోర్లోకి వచ్చేసారు.
ఫోన్లో ఎవరితో మాట్లాడటం అండి? ఫోన్లో
ఫోన్ ఇట్లా మాట ఎవరితో మాట్లాడుతుంది, నేను కూడా నేను డ్యూటీకి పోయిన వచ్చి ఆమె మాట్లాడుతుంది.
రావడం, ఫోన్లో మాట్లాడటం ఏంటి? వర్క్ నుంచి రావటం
అంటే మన ఉద్యోగం పే డిసెంబర్లో అయిపోయింది కదా సార్, వచ్చి మా ఇంటికి వచ్చేసింది. ఇక ఉన్నది అక్కడికి వచ్చేసింది, నా దగ్గరకు వచ్చేసింది. ఇక ఇప్పుడు డిసెంబర్ జాబ్ అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చేసింది. ఇక వచ్చేసి ఇంకా జాబ్ చేయను అన్నది.
రైట్.
సరే వెరీ గుడ్ అమ్మ, నీ ఇష్టం, నీకు ఎంకరేజ్ చేసేది ఏమో నీకు అని చెప్పి కూర్చున్నా.
హ్మ్.
కూర్చున్న తర్వాత నేను సాయంత్రం పూట అటు ఇటు నేను జాబ్కి పోతే కదా సార్, పోయినప్పుడు ఆమె ఫోన్లో మాట్లాడుతూ ఉండేది. ఫోన్లో మాట్లాడుతూ డల్లుగా ఉండేది. ఎందుకు డల్లుగా ఉంటున్నావు అమ్మ అని కూడా అనేది. అంటే కూడా నాకు మనసు బాగుంటలేదు, హెల్త్ బాగుంటలేదు, మైగ్రేన్ వచ్చినట్టు డాక్టర్ దగ్గర తీసుకుపోయినా, అక్కడికి ఇక్కడికి కూడా తీసుకుపోవడం జరిగింది. ఒక మెడిటేషన్ సెంటర్ కూడా తీసుకుపోయినా, ఇంకా ఈయన కూడా తీసుకుపోయి జరిగింది. తీసుకుపోయిన తర్వాత అన్ఎక్స్పెక్టెడ్గా ఏమైంది అంటే నాకు ఫోన్ కాల్ వచ్చింది. నాకు ఫోన్ కాల్ వచ్చేసి యాక్చువల్గా మా మిస్సెస్ ఫోన్లో నా నెంబర్ ఏముంటుందంటే పిల్లలు డాడీ అని ఫోన్ పెట్టుకుంటారు, డాడీ అని ఉంటుంది.
హ్మ్.
అక్కడి నుంచి ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మీరు ఎవరు అన్నారు. అంటే
మీ పిల్లలకి ఒక ఫోన్ ఉందా?
మా మిస్సెస్ ఫోన్లో మా పిల్లలు ఏం పెట్టారు, డాడీ అని ఫీడ్ చేసుకున్నారు అనమాట. నా నెంబరు, నా నెంబర్ మా మిస్
మీ నెంబరు.
మరి ఆళ్ళ డాడీ పేరు ఏమని ఉంటది?
మా వాళ్ళ డాడీ పేరు మామూలునే ఉన్నది, ఫాదర్ అని పెట్టుకుంటుంది. పెట్టుకున్న తర్వాత అక్కడి నుంచి నాకు ఫోన్ వచ్చింది. ఫోన్ వచ్చి మా వాళ్ళ హస్బెండ్ మాట్లాడుతున్నా అన్నారు.
అమ్మో!
డైరెక్ట్ ఆయన ఎవరు అంటే ఏందిరా, నేను రా హస్బెండ్, పెద్ద కూర్చుని పెళ్ళి ఆమె
అందులో డాడీ అని ఉంది కాబట్టి అమ్మాయి వాళ్ళ నాన్నకి అల్లుడు ఫోన్ చేశాడు ఓ రకంగా.
అనుకొని ఓ డైరెక్ట్ నాకు ఫోన్ కాల్ చేసింది.
హ్మ్.
హస్బెండ్ మాట్లాడుతున్నా మీరు మీ అమ్మాయి అని నాకు ఫోన్ కాల్ చేసిండు.
ఏంటి సార్ ఇంత ట్విస్ట్ ఇచ్చారు?
ఫోన్ కాల్ చేసిన తర్వాత స్టోరీ మొత్తం చెప్పిండు.
ఏమని?
మీ మాకు ఇట్ట మీ మిస్సెస్ షేర్చాట్లో పరిచయం అయింది.
ఇప్పుడు మీ మిసెస్ అని ఎలా చెప్తాడు?
అంటే అమ్మాయి ఎట్లా పరిచయం అయింది
ఎప్పుడు ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి పరిచయం?
కరోనా తర్వాత.
కరోనా నుంచి ఇక్కడ తగ- ఇక్కడికి వచ్చిందిగా మహాతల్లి. ఓకే.
కరోనా తర్వాత షేర్ చాట్లో మీకు పరిచయం అయింది,
ఎక్కడ పరిచయం అయింది సార్? సారీ నాకు అర్థం కాలేదు.
షేర్ చాట్లో పరిచయం అయింది కరోనా తర్వాత.
షేర్ చాట్ వాట్సాప్ గ్రూప్లో, సోషల్ గ్రూప్లో పరిచయం
షేర్ చాట్ నాకు పరిచయం పరిచయం అయింది. ఇట్లా మేము చాటింగ్ చేసుకుని మాట్లాడుకునేటోళ్ళము అని చెప్పింది. మే జూన్లో కూడా నా దగ్గరే ఉన్నది అని చెప్పింది. రెండు నెలలు జాబ్ చేయలేదు.
దసరాకి.
దసరాకు మే జూన్లో సెప్టెంబర్ నా దగ్గరే
ఈవిడ జాబ్ అంటే అతని దగ్గర ఉండటమా? జాబ్ ఈవిడ లెక్క జాబ్ ఏం లేదు, ఈవిడ లివ్ ఇన్ రిలేషన్షిపే జాబ్,
చేయలేదు, జాబ్ ఎక్కడ చేయలేనా చేయలేదు.
సో ఇరవై వేలు తెచ్చినట్టుంది సార్ అయితే జాబ్ అని.
అయితే ఆ అమ్మాయితో పాటు కలిసి జీవించిందండి, Living relation.
live in relationship.
అది రింగ్ చేసింది. నేను నా భార్య అని నాకు ఫోన్ ఫోన్ చేస్తే నేను కూడా
సార్, మీరు చెప్పేవి నిజమేనా? ఇద్దరు పిల్లలు ఉన్నారు.
ఆ, మీకు ఆ అబ్బాయికి సంబంధించిన వీడియోస్ మొత్తం నా దగ్గరే ఉన్నాయి. ఆ call record, మొత్తం కాల్ రికార్డు మొత్తం ఉన్నాయి.
call record వీడియోస్ కాదు, కాల్ ఎవరెవరు కాల్ రికార్డ్స్? అబ్బాయి మీరు మాట్లాడుకుందా, మీ అబ్బాయి మీ ఆవిడ మాట్లాడు?
ఆ అబ్బాయి నేను మాట్లాడుకున్నది మా మెసేజ్ కాల్ లిస్ట్ తీసాను.
కానీ మహానుభావుడు నిజం చెప్తున్నాడు, మన నమ్మకం ఏంటి?
రమ్మంటు నన్ను. అయితే విచిత్రం ఏంటంటే ఆ- ఆ వీళ్ళిద్దరు తిరిగిన ఫొటోస్ అన్ని కూడా వీళ్ళ పిండికి పంపిండు.
ఆ,
వీళ్ళ పిన్నికి పంపిస్తే
మ్యారేజ్ చేసుకున్నారు వీళ్ళిద్దరు?
ఆ, చేసుకున్నారని చెప్పిండు. అబ్బాయి మ్యారేజ్ చేసుకుని చెప్పిండు. ఆ టెంపుల్ కూడా రాజరాజ దేవాలయం.
ఫోటో పంపించరా అనపోయారా?
వేములవాడ అంటే ఫోటో పంపించమని చెప్పాను. ఫోటో పంపించమంటే ఆయన ఏమంటాడు, నా నా మ్యారేజ్ ఫోటో పంపమంటుండు. నా మ్యారేజ్ ఫోటో ఎందుకు?
అసలు మిమ్మల్ని నమ్మట్లేదు ఆయన.
ఆ, ఆయన నమ్మట్లేడు.
పంపించండి, ఏమైంది?
ఏమో మళ్ళీ ఆ దాన్ని మార్కింగ్ చేసి ఇష్యూ చేస్తారా, నా ఫోన్ నా ప్లేస్ పెట్టుకుని నేను భయంతో పంపలేదు. ఆ, ఆయన లొకేషన్ ఇది ఆ, నిజామాబాద్ డిస్ట్రిక్ట్ సార్, అక్కడ రమ్మన్నాడు. ఆ నన్ను కొడతారా, నేనేమన్నా పోలీస్ స్టేషన్కి రారి, పోలీస్ స్టేషన్ మన నీ ఎవిడెన్స్ నా ఎవిడెన్స్ చూపిద్దాం, పోలీస్ స్టేషన్ రారి నీ ఎవిడెన్స్ నా ఎవిడెన్స్ చూపిద్దాం, దాన్ని క్లోజ్ చేసేద్దామని చెప్పేసాను.
కరెక్టే.
ఆయన రాలే, అబ్బాయి అసలు రాలేదు. మీరు నన్ను కొడతారు, ఆయన ఆయన భయపడుతూ నేను భయపడుతూ ఇద్దరం ఇదే విధంగా జరిగింది.
మీరెందుకు భయపడతారులేండి.
ఇదే జరిగిన తర్వాత నా మిస్ మా మిస్ అడిగిన ఈ విషయం, ఈ అబ్బాయి ఇట్లా ఫోన్ చేసి నేనమ్మా అని.
దానికి ముందు ఒక్కసారి సారీ సార్, ఫోటోలన్నీ ఎవరో పిన్ని గారికి ఎవరికో షేర్ చేసేవాడు అని అన్నారు.
అవును, అవును.
ఎవరికి షేర్ చేశాడు ఫోటోలన్నీ?
అవన్నీ కూడా వాళ్ళ పిండికి ఫోన్ షేర్ చేశారు.
అమ్మాయి వాళ్ళ పిన్ని.
అమ్మాయి వాళ్ళ పిండికి.
ఆహా.
ఈ స్టోరీ మొత్తం ఇది జరుగుతుంది మొత్తం వాళ్ళ అమ్మాయి వాళ్ళ పిండికి ఎరక.
స్టార్టింగ్ లో పిన్ని దగ్గర పోయి ఉంటా అంది కదా.
ఆ పిండి దగ్గర పోతే పిండి సపోర్ట్
ఫస్ట్ టైం జాబ్ కి వెళ్ళినప్పుడు పిన్ని దగ్గర ఉంటా అని చెప్పి
ఏమో మరి తెలియదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.